నెల్లూరు నగరంలోని బాలాజీ నగర్లో గల శ్రీ సీతారామస్వామి మందిరంలో 21వ శరన్నవరాత్రుల ఆహ్వాన పత్రికను శ్రీ సీతారామస్వామి మందిర కమిటీ వాకాటి నరసయ్య త్యాగరాజ కళ్యాణ మండపం కమిటీ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత 21 సంవత్సరములుగా శరన్నవరాత్రి మహోత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నామన్నారు. అష్టలక్ష్మి వైభవాన్ని రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా నిర్వహిస్తున్నామని, కుంకుమ పూజలో కూర్చునే వారిలో లక్కీ డిప్ తీసి వాళ్లనే అష్టలక్ష్ములుగా తీర్చిదిద్దుతూ వాళ్ళందరి చేత పూజలు నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం అధ్యక్షులు తన్నీరు మస్తాన్ రావు, సెక్రటరీ సోమిశెట్టి వెంకటరత్నం, ట్రెజరర్ కొప్పవరపు శివప్రసాద్, త్యాగరాజ కళ్యాణ మండపం ప్రెసిడెంట్ అమరామోహన్ రావు, కళ్యాణ మండపం ట్రెజరర్ స్వామి హనుమంతరావు, గౌరవ అధ్యక్షులు తాతా వెంకటకిషోర్ కుమార్, కమిటీ మెంబర్ వంక శ్రీహరి ప్రసాద్ పాల్గొన్నారు.
అమరామోహన్ రావు, బాలాజీ నగర్లోని శ్రీ సీతారామస్వామి మందిరంలో 21వ శరన్నవరాత్రులు ఉత్సవాలు చాలా వైభవంగా జరుగుతున్నాయి. ఇక్కడ ప్రత్యేకత ఏమిటంటే అష్టలక్ష్మి వైభవం అనేది చాలా ప్రత్యేకత. ఈ అష్టలక్ష్మి వైభవం ఎక్కడ మన రాష్ట్రంలోనే ఎక్కడా కూడా జరగదు. ఈ నెల్లూరు నగరం బాలాజీ నగర్ సీతారామ స్వామి మందిరంలోనే ఈ అష్టలక్ష్మి వైభవం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా విరివిగా విచ్చేయవలసిందిగా కోరుతున్నాం. ఈ అష్టలక్ష్మి వైభవాన్ని ఇక్కడ కుంకుమ పూజలో కూర్చున్న భక్తులు సుమారు 200-300 మంది కుంకుమ పూజలో కూర్చుంటారు. ఆ కూర్చున్న వాళ్ళలో నుంచి 8 మందిని సెలెక్ట్ చేసుకొని వాళ్ళకి అష్టలక్ష్ములు ఆ జగన్మాతలు ఏ విధంగా ఉంటారో కిరీట అలంకరణతో వారు అన్ని అలంకారాలు చేసి వాళ్ళని ఉన్నత స్థానం మీద కూర్చొనిబెట్టి వారికి పూజలు జరుగుతాయి. ఈ ప్రత్యేకతగా జరుగుతుంది. కాబట్టి ఈ 11 రోజులు భక్తులందరూ కూడా రావాల్సిందిగా కోరుతున్నాము. మరి సోమవారం రోజు కలిసి పూజ జరుగుతుంది. తర్వాత 23 మంగళవారం రోజు శ్రీ బాలా త్రిపుర సుందరి అలంకారం, 24 బుధవారం శ్రీ అన్నపూర్ణ అలంకారం, 25 గురువారం శ్రీ మీనాక్షి అలంకారం, 26 శ్రీ గజలక్ష్మి అలంకారం, 27 శనివారం శ్రీ పార్వతీ అలంకారం, 28 లలితాదేవి అలంకారం, 29 సోమవారం శ్రీ మహాసరస్వతి అలంకారం, మంగళవారం 30వ తేదీ భవానీ అలంకారం, 1వ తేదీ మహంకాళి అలంకారం, 2వ తేదీ గురువారం విజయదశమి మూలవల్లకు పూజలు జరుగుతాయి. కాబట్టి సరస్వతి అలంకారంలో కూడా జగన్మాత సరస్వతీదేవి సపరేట్గా ఒక ఆమె కూర్చుంటుంది.
విద్యార్థులందరికీ, చదువుకునే పిల్లలందరికీ కూడా వారికి పుస్తకాలు, పేనాలు అన్నీ కూడా ఒక రోజంతా ఆ జగన్మాత చెంతనున్న పేనాలు కానీ పుస్తకాలు కానీ ఆ తెల్లవారి ఉదయాన 10 గంటలకి వచ్చిన పిల్లలందరూ కూడా ఆ పుస్తకాలు, పేనాలు ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా విరివిగా వచ్చేసి ఇక్కడ జరిగే కార్యక్రమాలను చూడవలసిందిగా అందరికీ కోరుతున్నాను. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
తాతా వెంకట కిషోర్ కుమార్, శ్రీ సీతారామస్వామి మందిరానికి గౌరవాధ్యక్షుడిని. 21 సంవత్సరాలుగా మనం ఈ శరన్నవరాత్రి ఉత్సవాలను ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నాం. ఈ సంవత్సరం కూడా శరన్నవరాత్రుల్లో భాగంగా అష్టలక్ష్మి వైభవాన్ని, రాష్ట్రంలో ఎక్కడా జరగనటువంటి ఈ అష్టలక్ష్మి వైభవాన్ని మరింత ఘనంగా ఏర్పాటు చేస్తున్నాం. వాళ్ళందరూ కూడా, అష్టలక్ష్ములందరూ కూడా ప్రతిరోజు ఇక్కడ కుంకుమ పూజలో కూర్చునే వాళ్ళలోనే లక్కీ డిప్ తీసి వాళ్ళ అష్టలక్ష్ముల్ని సెలెక్ట్ చేసుకునేసి వాళ్ళని ఆ అష్టలక్ష్ములుగా తీర్చిదిద్దుతూ వాళ్ళందరి చేతే పూజలు నిర్వహించడం జరుగుతుంది. ఇది మన రాష్ట్రంలో ఎక్కడా జరగనటువంటిది అండి. అలాగే ఈ యొక్క పుత్రకామేష్టి యాగం కూడా మన నెల్లూరులో ఈ సీతారామ స్వామి మందిరంలోనే జరుగుతుంది. కాబట్టి ఎంతో ఘనంగా నిర్వహించేటువంటి ఈ యొక్క కార్యక్రమాల్లో నెల్లూరు పుర ప్రజలే కాకుండా పక్కనుండే ఊర్లలో నుంచి కూడా చాలామంది విచ్చేస్తున్నారు. అలాగే ఈ సంవత్సరం మేము సీతాదేవిని మరింత మెరుగ్గా చేస్తూ మా ఈ అష్టలక్ష్మిల్లో కూర్చోబెట్టి వారిని కూడా మేము ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నాం ఆ కార్యక్రమాన్ని కూడా. కాబట్టి నెల్లూరు జిల్లా పుర ప్రజలందరికీ ఒక విన్నపం, ఈ యొక్క కార్యక్రమాలు ఎంత బాగా చేస్తున్నామంటే మీ అందరు రాకతోనే ఇదంతా బాగా జరుగుతుందని మా నమ్మకం. కాబట్టి నెల్లూరు జిల్లా పుర ప్రజలందరూ వచ్చి అమ్మవారి ఆశీస్సులు ప్రతిరోజు పొందాలని, ఈ నవరాత్రుల్లో మీరందరూ పాల్గొనాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
హర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. అందరికీ కూడా శ్రీరామచంద్ర స్వామి వారి యొక్క ఆశీస్సులు. మన బాలాజీ నగరం, నెల్లూరు నగరంలోనే బాలాజీ నగరం శ్రీ సీతారామచంద్ర స్వామి వారి మందిరము అంటే అందరికీ కూడా తెలియని వంటి వారు ఎవరూ కూడా లేరు. మన ఆలయం 20 వసంతాలుగా ఎంతో వైభవపేతంగా శ్రీదేవి శరన్నవరాత్రులోత్సవాలు ఎంతో వైభవంగా జరిపిస్తూ ఉన్నాము. అలాగే 21వ వార్షిక శరన్నవరాత్రుల మహోత్సవాలు ఈ నెల 22వ తేదీ నుండి 2వ తేదీ వరకు కూడా ఈ కార్యక్రమాలు జరుగుతాయి. ఇందులో ప్రత్యేకమైనటువంటి యొక్క విధానం ఏమిటనగా ప్రాతకాలం శ్రీ సీతారామచంద్ర స్వామి వారి పరివార దేవతలతో సహా అందరికీ కూడా పంచామృత అభిషేకోత్సవము, అనంతరము ధనలక్ష్మి హోమము, అనంతరం స్వామివారికి విశేషమైనటువంటి అర్చన కైంకర్యాలు, ప్రాతకాల కార్యక్రమాలు, అలా సాయంకాలం అష్టలక్ష్మి వైభవం, విశేషమైనటువంటి ఖడ్గమాల పూజా కార్యక్రమాలు, రాజోపచార పూజా కార్యక్రమాలు ఈ 10 రోజులు కూడా చాలా బాగా జరుగుతాయి. అలాగే ముఖ్యంగా చెప్పుకోగలిగినటువంటి యొక్క మహాసరస్వతి 29వ తేదీ సోమవారం రోజున అమ్మవారి మూలా నక్షత్రం సందర్భంగా అమ్మవారు సీతామహాలక్ష్మి అమ్మవారు సరస్వతీదేవిగా విద్యార్థిని విద్యార్థులకు అందరికీ కూడా అనుగ్రహం ఇస్తుంది. విద్య, సర్వజ్ఞానము, ఉద్యోగము, వ్యాపారము అభివృద్ధి కొరకు ఆ అమ్మవారిని సేవించిన వారికి ఆ అమ్మవారు సకల జ్ఞానాన్ని కూడా ఇస్తుంది. అలా మహర్నవమి 1వ తేదీ అండి. ఈ మహర్నవమి రోజున కన్య పిల్లలు అమ్మవారిని 9 మంది పిల్లల్ని అమ్మవారిగా భావించి వారిలో అమ్మవారినిగా చూస్తూ ఆ 9 మంది పిల్లలకి కూడా కన్య పూజ అనే కార్యక్రమం జరుగుతుంది. ఇవి విశేషమైనటువంటి కార్యక్రమాలు. విజయదశమి రోజున స్వామివారు పారువేట ఉత్సవము, అనంతరము శమీ వృక్ష పూజ, అలా విజయ పూజా కార్యక్రమాలు కూడా జరుగుతాయి. కావున భక్తులు అందరూ కూడా విచ్చేసి ఆ సీతారామచంద్ర స్వామి వారిని దర్శింపజేసి ఈ సీతామహాలక్ష్మి అమ్మవారికి జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమాల్లో పాల్గొని అమ్మవారి యొక్క ఆశీస్సులు అందరూ పొందవలసిందిగా కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.